హాలిక కొంచెం ఏ చాయ్ కావాలో చెప్పమ్మా అల్లం చాయ్ ఇలాచి చాయ్ మసాలా చాయ్ ఏ చాయ్ కావాలో నువ్వు ఎప్పుడు చాయ్ చాలే అరే కూసో మంచి అల్లం చాయ్ పట్టుకోసనొప్పి తారనాక అలా ఏంది ఇంకా రాదు ఏంది చాయ్ తెలికి ఇంతసేపు చేస్తున్నావు చాయ్ చేస్తున్నావా బిర్యానీ చేస్తున్నావా అంటే మమ్మీ యాక్చువల్గా పాలు పొంగిపోయినాయి ఎక్స్ట్రా పాలు కూడా లేవు అయ్యో నిన్నంతా కడిగి కడిగి తుడిసి తుడిసి క్లీన్ చేస్తే బేకార్ చేసినావు పని చెప్పుడు వేస్ట్ అబ్బా అరే మమ్ మమే ఏదో సౌండ్ వస్తుంది ఓ పాలు పెట్టి మర్చిపోయినా చూడు జరా అరే మొత్తం పొంగిపోయినాయి పోన్లే ఇంకో పాకట్ ఉంది మళ్ళా పెడితే తీ తుమ్మకారతో హచ్చా అమ్మకారతో లుచ్చా అంతే కదా మమ్మీ ఏం చేసినావు చిక్కుడుకాయనా అరే ఈరోజు నాన్ వెజ్ లేదా అరే మమ్మీ నువ్వు ఎప్పుడు ఇట్లనే చేస్తున్నావు సోమవారం శివుడు అంటావు మంగళవారం ఆంజనేయ స్వామి బుధవారం అయ్యప్ప స్వామి గురువారం సాయిబాబా దేవుడు శుక్రవారం లక్ష్మీదేవి శనివారం వెంకటేశ్వర స్వామి సండే కూడా సూర్య భగవానుడు అని చెప్పి అసలు పూర్తిగా నాన్ వెజ్ బంద్ చేసినావు నాకు నేను నాన్ వెజ్ అడిగితేనేమో తెలిసే ఫ్రైడే అని అంటే వాడు తీసుకొస్తేనేమో దా కొడక వండుతా అంట అంత ఇంజస్ట్ నా కాళ్ళగోరు నాగే గీసుకుంటున్నాయి నేల ఉంది వంశీని అడుగు ఈడొకడు తీసి తీసి చోట పెట్టాడు హావలేడ ఎన్నో అరే సాయంత్రం పుట్ట గోలు తీస్తున్నావు నువ్వు తీసి కింద పడేస్తున్నావు బయట పడాయి నాకు ఒక్కదానికి ఎన్నకం రూల్స్ ఇంట్లో అందరూ పాటిస్తారా నాకు అర్థం కాదు చిన్నపిల్లవి చిన్నపిల్లలాగుండు ఈ అవా గోడ తీసే కూడా ఒకటి వస్తుంది ఇంకేదైనా అంటే ఇంకేదో అంటావు అంటూ బయట సర్లే తీస్తున్నా తీస్తున్నా హరే ఏమైందే ఏం లేదు మమ్మీ కొంచెం బాడీ సుస్తుంది అందుకే హాస్పిటల్ పోదామన్నా మమ్మీ రెండు టాబ్లెట్లు వేసుకునేదానికి నువ్వు షో చేయక అర్థమవుతుందా సరే ఆ ఫోన్ అయితే బాగా లేకపోయినా ఫోన్ పట్టుకోవాలి అబ్బా ఫోన్ పక్కన విటు పండుకో పండుకో